Good afternoon all of you. Welcome to Anjan T V one News.
మినీ మహానాడు కార్యక్రమంలో తెలుగు మహిళ రాష్ట్ర అధికార ప్రతినిధి సంగా తేజస్విని ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశిస్తూ ఆంధ్రప్రదేశ్ తెలుగు మహిళ రాష్ట్ర అధికార ప్రతినిధి సంగా తేజస్విని వాల్మీకి ప్రసంగించడం జరిగింది.
అందరికీ నమస్కారం. సభను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారికి, పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారికి, అలాగే సీనియర్ నాయకులకు, నా తోటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మా సభాధ్యక్షుడండి, ప్లీజ్, టైం లేదు, టైం లేదు, ఏమనుకోద్దండి ప్లీజ్.
మహానాడు అంటే తెలుగువాడు వాడవాడలా జరుపుకునే ఒక పసుపు పండగ. ఈ మహానాడు కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు ఒక పిలుపుతో ఇంతమంది కార్యకర్తలు కదిలొచ్చారు. చూస్తుంటేనే కళ్ళకు పండగలా కనిపిస్తోంది. చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలుపుతున్న ప్రతి కార్యకర్తకి కూడా. అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదల ఆకలి కష్టాలను చూసి రెండు రూపాయల కిలో బియ్యాన్ని అందించిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారిది. పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగు జాడల్లోనే ఇప్పటి ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన మన శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు సాగిస్తూ యువగళం రథసారథి నారా లోకేష్ గారు మన యువత భవిష్యత్తుకి మార్గదర్శకుడు. ఈరోజు మన రాష్ట్రాన్ని నవ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్న ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేక శుభాని శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అమరావతి ఈరోజు మన అమ క్యాపిటల్గా మొన్ననే మోడీ గారు వచ్చి చెప్పిపోయారు. ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉంది. కార్యకర్తలందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నా, Anantapur urban M L A
రైట్ అమ్మా, please.
Anantapur urban M L A గారికి ఒకటే నా విన్నపం సార్. చాలా మంది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కష్టపడి పనిచేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో చాలా వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి పదవులు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ అమ్మా.